ఈరోజు తెలంగాణ గుండెకాయ సచివాలయంలో పనిచేయడమే కాదు మారుమూల ప్రాంతాలలో మీరు పనిచేయబోతున్నారు రేపటి నుంచి మా ఆడపిల్లలందరూ అత్తగారింటికి పోతారు ఉద్యోగం వచ్చింది కాబట్టి పెళ్లి చేసుకొని వాళ్ళ జీవితంలో అత్తామామలు వస్తారు మరి అత్తమామలనే చూసుకోవాలి తల్లిదండ్రులను చూసుకునే బాధ్యత లేదా అని మీరు అనుకుంటే ఈనాడు తల్లిదండ్రులు కొడుకైనా బిడ్డైనా సమానంగా చూసుకుంటారు మా ఆడపిల్లలందరికీ నేను సూచన చేస్తున్నా మీరు అత్తగారింటికి వెళ్ళిన అమ్మ నాయనను మంచిగా చూసుకోండి మీరు బాధ్యతగా తీసుకోండి ఇక మా సోదరులకు చెప్తున్న కట్నాలు వస్తాయి కార్లు వస్తాయి అత్త మామ ఇప్పటి వరకు ఉన్న అమ్మా నాయననేమో చేదవుతారు కొత్తగా వచ్చిన అత్త మామనేమో తీపి అవుతారు నేను మందిని చూస్తున్నా మామను మంచిగా చూసుకోవద్దని నేను అనను మీ కట్టుకున్న సతీమణితోని మీరు బాగుండొద్దని నేను చెప్పను కానీ మీరు అధికారులు అయిందంటే మీ తల్లిదండ్రుల యొక్క కష్టము శ్రమ వాళ్ళ రక్తాన్ని చెమటగా మార్చి మిమ్మల్ని భుజాల మీద మోసింది కాబట్టి ఇవాళ మీరు అధికారులు అయింది మీ తల్లిదండ్రులను మరవకండి వచ్చిన ఊరును కన్న తల్లిదండ్రులను మరవకండి మన నేపథ్యాన్ని మరవకండి మీరు ఏ కుర్చీలో కూర్చున్నా మీ ఎదురు కూర్చుని నిలబడే ఒక పేదవాడు మీ కళ్ళల్లో మీ తల్లిదండ్రులే ఒక అధికారి దగ్గర పోయి నిలబడితే ఏం పరిస్థితి ఉంటుందో మీరు అది ఒకసారి ఆలోచనలకు తెచ్చుకోండి సహాయం నిస్సహాయంగా మన దగ్గరకు వచ్చేవాడికి సహాయం చేయడమే మన బాధ్యత ఈరోజు మీకు ఇస్తున్న అధికారం నిస్సహాయాలకు సహాయంగా అండగా నిలబడే అధికారం ఈరోజు ఈ ప్రభుత్వం ఇస్తుంది నేనైనా మీరైనా మనమైనా నిస్సహాయులకు సహాయం అందించడమే మన బాధ్యత కన్న తల్లిదండ్రులను పుట్టి పెరిగిన సొంత ఊరిని అభివృద్ధి చేసుకోవడం మన బాధ్యత మీరందరూ మీరు అవుతారని నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉన్నది మీ అందరి పట్ల నాకు నమ్మకం ఉన్నది మీరందరూ పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టి నాకు మాట ఇవ్వాల్సిందిగా చెప్పట్లే కదా కొట్టేసినాం రేపటి నుండి సార్ చూడబోతారా అని మీరు అనుకుంటురేమో తప్పకుండా చూస్తా ఎవరన్నా తల్లిదండ్రులను చూసుకోకపోతే మీ జీతంలో పది పదిహేను శాతం కోత చేసి మీ తల్లిదండ్రుల ఖాతాలు వేస్తా చట్టం మీద వేస్తున్నా ఆ చట్టాన్ని మీతోనే రాపిస్తా తల్లిదండ్రులను చూసుకోని వాళ్ళ జీతాల నుంచి పది నుంచి పదిహేను శాతం జీతం జీతంలో కోత విధించే మొదటినాడు మీ అకౌంట్లో ఎట్లయితే జీతం పడుతుందో మీ జీతంలో నుంచి ఆడబిడ్డ అయినా మగబిడ్డ అయినా ఆ జీతం తల్లిదండ్రుల ఖాతాలకు పోయేటట్టు ఖాతా తెరిచి మీ జీతాలు మాత్రం అక్కడికి బదిలీ చేస్తా అది చట్టం చేస్తా చట్టం మీతోనే రాపిస్తా సెక్రటేరియట్లకు ఎవరు వస్తున్నారు రామకృష్ణారావు గారు మనం ఒక కమిటీ వేయండి కొత్త ఆఫీసర్లతో ఆ చట్టం రాపించే దాంట్లో మళ్ళీ వాళ్ళు మాకేం తెలియదు అందులో ఏముందో అంటారు కాబట్టి ఈ ఇందులో నుంచి సెక్రటేరియట్కి వచ్చే ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోనే ఒక గ్రూప్ ఆఫ్ ఆఫీసర్స్తో ఒక కమిటీ వేసి బేసిక్ డాక్యుమెంట్ వాళ్ళతోనే తయారు చేయించండి అప్పుడు మేము చేసిన చట్టం ఖచ్చితంగా అమలు జరుగుతుందని వాళ్ళకి నమ్మకం వస్తుంది అదే విధంగా